Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తల్లికి వందనం అమ్మఒడికి సంబంధించి కీలక అప్డేట్ ఒకటి రావడం అయితే జరిగిందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోను చివరి దాకా చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మనకు ఈరోజు మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వారికి డబ్బులు వేయడం జరిగింది, 20,000 రూపాయలు. సో మిగిలిన మేలో వచ్చే పథకం ఏదైనా ఉందంటే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ. సో మేలో కూడా చివరిన వేస్తారు ఈ తల్లికి వందనం సంబంధించినటువంటి పథకం. స్కూల్ జూన్లో వరకు ఓపెన్ అయితే గనుక 10, 12 తేదీలు ఈలోపు ప్రభుత్వం అయితే ఫీజులు కట్టుకోవడానికి ప్రభుత్వం ఈ డబ్బులు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది తల్లుల ఖాతాలో అయితే డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఎవరికైతే ఈ యొక్క తల్లికి వందనం డబ్బులు వేయాలనుకుంటున్నారో వారికి సంబంధించినటువంటి పేర్లు సచివాలయానికి విడుదల చేయడం జరిగింది. అది కూడా ఏంటంటే డీబీటీ పథకానికి ఎనాబుల్ అయ్యి ఉన్నవారికి మాత్రమే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలని ప్రభుత్వం అయితే సచివాలయాలకు లిస్టు విడుదల చేయడం జరిగింది. సో కొద్ది రోజుల్లో మన వద్దకు కూడా సచివాలయ సిబ్బంది వస్తారు. అది కూడా ఎవరి దగ్గరికి వస్తారంటే ఎటువంటి బ్యాంకుకి వారి ఆధార్ కార్డు లింకు లేని వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ దగ్గరికి సచివాలయం వాళ్ళు రావడం జరుగుతుంది. సో ఎనేబుల్డ్ ఫర్ డీబీటీ అని నేను ఆల్రెడీ ఎన్పిసిఐ మన ఇంట్లో ఉంటూ ఎలా లింకు చేసుకోవచ్చు ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ అని 2 వీడియోలు చేశాను. చాలామంది చూడలేదు. ఒకవేళ మీకు ఖాళీ ఉంటే ఇప్పుడు మన ఛానల్లో ఉంటాయి, వెళ్ళి చూడండి. సింపుల్, చాలా సింపుల్, 2 మినిట్స్లో అయిపోతుంది. మొబైల్లోనే చేశాను. చక్కగా వెళ్ళి మీరు ఆధార్ కార్డ్ బ్యాంకు అకౌంట్ లింకు చేసుకోవచ్చు. ఓకే, సో లిస్ట్ అయితే ప్రభుత్వం సచివాలయానికి విడుదల చేయడం జరిగింది. ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారు, వారి తల్లి పేర్లు, అలా అసలు ఆంధ్రప్రదేశ్ చెందిన వారా, వారికి డీబీటీకి అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ అంటే ప్రభుత్వం కంప్యూటర్ బటన్ నొక్కితే బ్యాంకు నుంచి త్రూ మన బ్యాంకు అకౌంట్లోకి పడతాయి. దీన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఎన్పిసిఐ లింక్ అంటే National Payment Corporation of India ఆ పద్ధతి ఏదైతే ఉందో ఆ సిస్టమ్ ద్వారా మన అకౌంట్లో డబ్బులు వేస్తారు కనుక దానికి మనం ఎనేబుల్ అయ్యి ఉండాలి. అంటే అనేబుల్ అయ్యి ఉంటే సో ఏ బ్యాంక్ అయినా అవకాశం ఇస్తారు. అది గ్రామీణ బ్యాంక్ అయినా డీబీ అయినా సిటీ బ్యాంక్ అయినా ఒకే లిస్ట్ అయితే విడుదలవుతుంది. ఒకేసారి మీరు సచివాలయానికి వెళ్ళండి, అక్కడ మీ పేర్లు ఏదైనా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, మీ పేరు వచ్చిందా లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ మీ పేర్లు ఎటువంటివి రాలేదంటే మీరేం కంగారు పడాల్సిన లేదు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. పేర్లు వచ్చినాయి అంటే ఇబ్బంది ఉన్న వాళ్ళ పేర్లు మాత్రమే సచివాలయానికి వచ్చి అయితే ఉంటాయి అన్నమాట. సో చెక్ చేసుకోండి. ఇదైతే కంపల్సరీ మనకు మే చివరి వారంలో డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. ఎంతమంది ఉంటే అంతమంది డబ్బులు అయితే పడతాయి. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you.